నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మ్యాటర్ ఏంటంటే వల్లభనేని వంశీ హాట్ టాపిక్. అసలు వంశీకి ఏమైంది? జగనే కావాలని వల్లభనేని వంశీని తప్పించారా, లేకపోతే నేపాలీలు దాంకున్నాడా? వంశీ వెనకాల ఏం జరుగుతుంది? ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనతో షేర్ చేసుకోవడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు kalapala kiran గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ డీటెయిల్ విషయాలు తెలుసుకుందాం. సార్ కిరణ్ గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, వల్లభనేని వంశీ గత 2 రోజుల నుంచి చాలా ట్రెండింగ్లో ఉన్న టాపిక్. నేపాల్ వెళ్ళిపోయాడని కొంతమంది ఉంటే, లేదు జగన్మోహన్ రెడ్డి మాయం చేశాడు, ఆయన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వంశీని మాయం చేస్తే కొంచెం సేవ్ అవ్వచ్చు, అధికార పార్టీ నుంచి తప్పించుకోవచ్చు అని ఆలోచన ఏదో చేస్తున్నాడు అంటున్నారు. దీనిపైన మీ కామెంట్ ఏంటి?
అంటే ఇప్పుడు దీని గురించి వల్లభనేని వంశీ ట్రెండింగ్ కన్నా పారిపోయాడు, భయపడ్డాడు, లేదు తప్పించు తిరుగుతున్నాడు అంటాం కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక నిజంగా నికార్సైన లీడర్ అయితే తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. నికార్సైన లీడర్ అయితే ఇక్కడే ఉండి విచారణలన్నీ ఎదుర్కొని ప్రజల ముందు దమ్ముగా నిలబడేవాడు. ఆ దమ్ము, ఆ నిజాయితీ అవేవీ లేవు వల్లభనేని వంశీకి. ఏదైతే వల్లభనేని వంశీ గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడో, తన ఆధ్వర్యంలో తన ముందు విధ్వంసం చేశాడో, ఈ రోజున పోలీసులు విచారణ మొదలుపెట్టి ఆల్రెడీ 17 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
అవును,
వంశీని A71గా పెట్టారు. నేను ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని కానీ డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ని అడిగేది ఒకటే, తప్పు చేసిన వ్యక్తి మొట్టమొదటగా తన దగ్గరుండి తన పర్యవేక్షణలో విధ్వంసం చేసిన వ్యక్తిని A71గా ఎలా పెడతారు? ఫస్ట్ A1గా పెట్టాలి. ఓకే, అదే chandrababu naidu గారి మీద అంగళ్ళు కేసులో ఆయన కనీసం వెహికల్ కూడా దిగలేదు, ఆయన మీద ఆ రోజు పోలీసులు A1గా కేసు పెట్టారు. అంటే పోలీసులు ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేస్తున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డే సీఎం అనుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ A1గా గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో A1గా వల్లభనేని వంశీని పెట్టాలి. ఎందుకంటే ఆ పథక రచన కానీ వ్యూహ రచన కానీ దగ్గరుండి చేయించింది వల్లభనేని వంశీనే.
ఆయనే మొత్తం
ఆ రోజున మహిళా నాయకురాలు కావచ్చు, లీడర్లు కావచ్చు, చాలామంది రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, కింద వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు. ఆ రోజున వాహనాలను ధ్వంసం చేశారు, పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ను పగలగొట్టారు, పట్టాభి గారి మీద దాడి చేశారు, దొంతు చిన్న మీద దాడి చేశారు. ఆ రోజున అబ్జర్వర్ హరిబాబు గారి మీద దాడి చేశారు. అలానే మండల పార్టీ సెక్రటరీ కోనేరు సందీప్ మీద దాడి చేశారు, అతను వెహికల్స్ని ధ్వంసం చేశారు. ఇవన్నీ చేస్తే ఆ రోజున పోలీసులు కూడా మిన్నకుండిపోయారు. ఆ రోజున ఎస్ఐ కనకారావు దగ్గరుండి వంశీకి వత్తాసు పలికి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అక్రమంగా కేసులు బనాయించారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ చేస్తున్న అక్రమ కేసులు కాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎవరైతే తప్పు చేశారో విచారణ చేసి బాధ్యులైన వారు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తుంది. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు అడిగారు, జగన్మోహన్ రెడ్డే వంశీని సైట్ చేస్తున్నాడని మేబీ అయ్యుండొచ్చు.
అవును.
ఎందుకంటే మాకున్న సమాచారం ప్రకారం వారం రోజుల క్రితమే జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీ కలవడం జరిగింది, హైదరాబాద్లో కలవడం జరిగింది.
అవును. వారం రోజులు
దీన్ని పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు వల్లభనేని వంశీ రాష్ట్రాన్ని దేశాన్ని దాటి వదిలి వెళ్ళిన మాట వాస్తవం.
నేపాల్ పారిపోయాడు.
అది నేపాల్ వెళ్ళిపోయాడు. ఓకే, అది పక్కా ప్రణాళికతో జరిగిందే. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో నుండే జరిగింది అది. జగన్మోహన్ రెడ్డికి ప్రతిదీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యూహరచన ఏంటంటే, ఇక్కడ వల్లభనేని వంశీ అనే వాడిని ఇక్కడ అరెస్ట్ చేస్తే అక్కడ వైకాపా పార్టీ కూసాలు కదులుతాయి, పునాదులు కదులుతాయి అక్కడ. ఎందుకంటే వల్లభనేని వంశీని అరెస్ట్ మొదలు పెడితే నెక్స్ట్ కొడాలి నాని ఉన్నాడు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకి ఉన్నతమైన విలువలు ఉండాలి. ప్రజలు వాళ్ళకి ఓట్లేసేది, గెలిపించేది ఉన్నతమైన విలువలతో రాజకీయం చేస్తారని. కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు పార్టీ ఆఫీసులు ధ్వంసం చేసినా, నాయకుల్ని కొట్టినా, హింసించినా ఇలాంటి శాస్తే జరుగుద్ది, పారిపోవటం జరుగుద్ది. వీళ్ళకి ఎదుర్కోవటం చేతకాక, దమ్ముగా నిలబడలేక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అండతో వంశీ పారిపోయాడు నేపాల్కి. ఎక్కడున్నా సరే, నేపాల్ కాదు కదా, భూటాన్ వెళ్ళినా సరే, చైనా వెళ్ళినా సరే తీసుకొచ్చి ప్రజల ముందు నిలబెట్టి దోషిగా నిలబెట్టాల్సిన బాధ్యత ఏపీ పోలీసులదే. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని శిక్షించకపోతే రేపు మరలా ఇలాంటి వాడు ఇంకొకటి తయారైతే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏం కావాలి? రాష్ట్రంలో మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. అంతేగాని ప్రభుత్వం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు పార్టీ ఆఫీసులు తగలబెట్టి ఇష్టం వచ్చినట్టు అక్రమ కేసులు బనాయిస్తే చూస్తూ ఊరుకోవాలా? అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు శిక్షించకూడదా? ప్రశ్నించకూడదా? విచారించకూడదా? విచారిస్తే తప్ప? విచారణకు రాకుండా పారిపోతారా? ఎన్ని రోజులు పారిపోతారు? ఇంకా 60 నెలల కాలంలో ఇప్పటికి ప్రజెంట్ 2 నెలలే అయింది, ఇంకా 58 నెలలు ఉన్నాయి. ఎక్కడ దాక్కుంటారు? ఏం చేస్తారు? ఎప్పుడు వస్తారు? ఎన్ని రోజులు దాక్కున్నా సరే కుటుంబ సభ్యులను కలవాలి కదా, నీ కింద పనిచేసిన అనుచరుల దగ్గర కలవాలి కదా, వాళ్ళ కోసం ఉండాలి కదా.
అవును. అవును.
వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా సరే వీళ్ళ చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు, విధ్వంసం ఇవన్నీ బయటికి తీయాల్సిన బాధ్యత పోలీసులది, అలానే ప్రభుత్వానికి.